నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer, numerologist and life coach Sudha garu ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్ ఫైన్, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
Good.
After long time
Correct correct. ఏయో పనులు తెలుసు కదా నీకే, ఆల్రెడీ చెప్పాను కదా. <laughs> నడుచు అంతే, life has to go on.
నడిచిపోతుంది, Good to see you again.
Yeah, thank you.
Right, మీరు చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్ లో ఉన్నారు ఆస్ట్రాలజీ అనేది, అది నాకు తెలుసు.
అవును.
నాకు పర్సనల్ గా కూడా చాలా ఏళ్ల నుంచి కూడా పరిచయం మీరు.
అవును.
సో రాశి వైజ్ మనం ఒకసారి చూసుకుంటే చాలా మంది రాశి ప్రకారమే చూసుకుంటూ ఉంటారు వాళ్ళ, అంటే లగ్నం మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ చాలా మందికి తెలియదు.
షూర్. అవును. హ్మ్.
కానీ రాశి ఓకే, నక్షత్రం ప్రకారం కూడా రాశి ఉంటుంది కాబట్టి ఆబ్వియస్ గా మరి రాశి వైజ్ చూసుకుంటే ఏ రాశి వాళ్ళు ఏమేమి పరిహారాలు చేసుకోవాలి for the better well being అనుకోవచ్చు, లేకపోతే ఒక పీస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయడానికి అనుకోవచ్చు.
అవును. అంతే. హ్మ్. కరెక్ట్.
అలాగే జంప్ స్టోన్స్ నాకైతే చాలా చాలా పర్సనల్ గా <laughs> నేను చాలా నమ్ముతాను.
అవును. మన దగ్గర జెమాలజిస్ట్ కూడా ఉన్నారు, సర్టిఫైడ్ జెమాలజిస్ట్ ఉన్నారు.
ఉన్నారా? బ్యూటిఫుల్. అయితే మరి ఆ జెమ్స్ కి గురించి కూడా మీరు వివరంగా ఒకసారి చెప్పండి సుధ గారు.
సో తప్పక. యా, తప్పక రాశి వైసే వెళ్దాం, ఎందుకంటే వాళ్ళకి కూడా అర్థం అవుతుంది, ప్రేక్షకులకు అర్థం అవ్వాలి కదా.
మరి రాశి వైజ్ మాట్లాడుకుందాం. రైట్, షూర్ షూర్, తప్పకుండా.
సో వాళ్ళ నక్షత్రాలు తెలుస్తాయి కదా. సో చాలా మందికి ఏంటంటే బర్త్ స్టోన్ బర్త్ స్టోన్ అని బర్త్ స్టోన్ పెట్టుకుంటూ ఉంటారు. సో దాన్ని బట్టి కాకుండా మనం డిఫరెంట్గా చూస్తాము, బట్ మాట్లాడుకోవడం ఎందుకంటే పన్నెండు రాసులే కనుక దాని గురించి మాట్లాడుకోవాలి.
కరెక్ట్. వృశ్చిక రాశి వాళ్ళు, ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎలా ఉంటారు, ఎట్లాంటి జాతకులు వీళ్ళు, అలాగే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి? డెఫినెట్ గా చాలా వింటూ ఉంటాం, చాలా కష్టజీవులు అనేది సర్వసాధారణంగా వింటాం వృశ్చిక రాశి వాళ్ళని.
కరెక్ట్. అవును.
మరి వీళ్ళు ఏ జెమ్ స్టోన్ వేసుకుంటే ఇంకాస్త ప్రశాంతంగా ఈజీగా లైఫ్ వెళ్తుంది అనేది ఒక్కసారి మీ ద్వారా.
ఎందుకు అలా అంటారు అంటే because దాంట్లో మహానక్షత్రాలు ఉన్నాయి, అనురాధ నక్షత్రం. కానీ చాలా మందికి అర్థం కానిది ఏంటంటే ఈ కాలంలో ఎస్పెషలీ డబ్బు అనేది ప్రధానం అయిపోయింది. సో డబ్బు సంపాదించడం కొంతమందికి ఈజీ, కొంతమందికి కష్టం. ఎవ్రీథింగ్ మళ్ళీ ఏమైనా లా ఆఫ్ అట్రాక్షన్ లేకపోతే థింకింగ్ పవర్ అది చెప్తూ ఉంటాం. కానీ ఫిలాసఫికల్ నేచర్ అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. అందులో గుప్త సబ్జెక్ట్స్ అంటే ఏంటంటే తెలుసుకోవాలి, క్యూరియాసిటీ అంటాం కదా, ఆ క్యూరియాసిటీ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది, క్యూరియస్ మెంటాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. మనకి తెలుసు అనురాధ నక్షత్రం అంటేనే రిలేషన్షిప్, ఎస్పెషలీ దాంపత్య జీవితంలో కొన్ని ఎడబాట్లు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకనే కష్టజీవులు అని చెప్పారు. ఎందుకంటే అటు రిలేషన్షిప్స్లోనూ కొంచెం ప్రాబ్లం ఉంటుంది, ఇటు డబ్బు పరంగా.
రైట్.
కానీ ఎందుకు అది చెప్పారు అనేది మనం మాట్లాడుకోవాలి అంటే చంద్రుడు ఇక్కడ నీచపడితే మెయిన్గా దానికి అంటే ఏంటంటే మెంటల్ స్ట్రెంగ్త్ ఎక్కువ కావాలి వీళ్ళకి అనేది మాట ఉంటుంది యాక్చువల్గాను.
నిజమే.
అదేంటంటే జాగృతం చేసుకోవాలి అంతే. శక్తుల్లో మనం లేనివి ఏమిటి, ఒకళ్ళకి ఉన్నదేంటి, మనకి లేనిదేంటి, అన్నీ అందరికీ ఇచ్చారు, సమానంగా ఇచ్చారు. సో మనం జాగృతం చేసుకోవడమే ఆలస్యం అంతే.
రైట్.
సో వీళ్ళు మనకి తెలుసు, మన ప్రైమ్ మినిస్టర్
నరేంద్ర మోదీ.
వాజ్పేయి కూడా ఇలా అందరూ అనురాధ నక్షత్రం. యూజువల్గా అనురాధ నక్షత్రం అంటే ఎక్కువ మనం దాంపత్య జీవితంలో అనుకూలత ఉండదు అనేది ఒక ఐదీకం. ఐదీకం అంటే మన నమ్మకం. సో అలాగే అనురాధ నక్షత్రం చాలామంది అవాయిడ్ కూడా చేస్తారనమాట. ఎందుకంటే స్టార్టింగే శని మహాదశతో స్టార్ట్ అవుతుంది. శని అన్న ఆయన ఫిలాసఫికల్ ప్లానెట్. అంటే ఏంటి, లైఫ్ అనేది ఏంటని నేర్పుతుంది. అంటే ఏంటి, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఎదురుకుండా కనిపిస్తూ ఉంటుంది.
కళ్ళకు కట్టినట్టు.
సో అది తెలిస్తే ఏమవుతుంది మనకి, కొంచెం వేరే రకంగా ఆలోచనలు వస్తాయి. అంటే డిప్రెషన్ వస్తుంది మనకి. అంటే అసలు చెప్పేది ఏంటి అక్కడ, నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో అని చెప్తున్నావు, పక్క వాళ్ళ మీద కాదు.
డిపెండ్ అవ్వద్దు, నమ్మకం కూడా పెట్టుకోవద్దు. రైట్.
డిపెండ్ ఎప్పుడు అవుతాం, మన మీద నమ్మకం లేనప్పుడే కదా.
కరెక్ట్.
సో డిపెండ్ అవ్వద్దు అని కాకుండా మన మీద మన నమ్మకం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోమని చెప్తాను. ఇప్పుడు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోతే ఇంకేం లేదు. సో బేసిక్గా ఏంటంటే వీళ్ళు కూడా నర్చరింగ్ క్యారెక్టర్సే ఉంటారు. అంటే అందరినీ చూసుకునే క్యారెక్టర్స్, మనతో పాటు పైకి తీసుకురావాలి అనుకునే వాళ్ళే ఉంటారు. కానీ వీళ్ళకి ఏంటంటే గుప్త సబ్జెక్ట్, సపోజ్ ఒక బాంబ్ చేయడం కానీ, లేకపోతే ఒక let's curiosity అని చెప్పాను కదా, మిలిటరీ అకల్ట్ మీద, అకల్ట్ సైన్స్ మీద ఉంటుంది.
అకల్ట్ మీద ఉంటుందా? అకల్ట్ సైన్స్ మీద
అలాగే దీని మీద కూడా ఉంటుంది మనకి మ్యాజిక్ మీద, బ్లాక్ మ్యాజిక్ మీద, ఇవన్నీ అందులోకే వస్తాయి.
బ్లాక్ మ్యాజిక్స్ అదే అన్నీ అందులోకే వస్తాయి.
కానీ మోస్ట్ ఇంపార్టెంట్ కమాండింగ్ కూడా ఉంటుంది. ఎందుకంటే అధిపతి మాస్ కదా, కుజుడు కదా మరి. సో అది కూడా ఉంటుంది అనమాట. అంటే ఏంటి, ఒకటి కొత్తగా ఇన్వెన్షన్ చేయాలి, ఇన్వెంటర్స్ కింద అట్లాంటిది, ఎస్పెషలీ కమాండింగ్ అండ్ మిలిటరీ మనం చెప్తూ ఉంటాం అనమాట. దాంట్లో కొత్త కొత్తవి తీసుకురావడం, పద్ధతులు తీసుకురావడం, ఇన్వెన్షన్స్ చేయడం అట్లా ఉంటుంది.
రైట్.
అంటే మైండ్ అనేది డిఫరెంట్ థింకింగ్ అనేది ఉంటుంది వీళ్ళకి. మనం స్ట్రైట్గా అంటే స్ట్రైట్ అనేది ఎవరు చెప్పలేదు, అంటే ఏది స్ట్రైట్ థింకింగ్ అని ఎవరికి తెలియదు. సో మామూలుగా మనకి ఇదిగో ఇప్పుడు తిన్నామా, పడుకున్నామా, లేచామా అని కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారు.
రైట్.
సో అంతే కదా, సంపాదన వస్తే మళ్ళీ తిన్నామా, పడుకున్నామా, లేచామా, అంతే. ఒక సినిమా డైలాగ్ కూడా ఉంది అది.
అవును.
<laughs> అది కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచించే రకాల మెంటాలిటీ ఉంది.
రైట్. మెంటాలిటీ ఉన్నవాళ్ళు
అండ్ ఆల్సో ఇన్వెంటర్స్ కూడా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు దీంట్లో, ఎంతో పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక నీచభంగ రాజభంగాలు మనం మాట్లాడుకున్నాం. అదొకటి కాకుండా మిగతా పొజిషన్స్, మీనా అంటే మిగతా గ్రహాల పొజిషన్స్ చూసుకుని మొత్తం జాతకం పరిశీలించుకున్నప్పుడు తెలుస్తుంది. ఒక గ్రహం బట్టి మనం ఏమి చెప్పలేము.
చెప్పలేం కదా.
సో మహానక్షత్రం యాక్చువల్గా అనురాధ అనేది మహానక్షత్రం. అంటే నువ్వు ఎందుకు పుట్టావు, నీ పర్పస్ ఏంటి అనేది చెప్తుంది.
సో అందుకోసమని ఎప్పుడు ఆ నక్షత్రం ఎప్పుడు ఎక్కడ చేసి మాట్లాడినా నేను మాట్లాడుతూ ఉంటాను. సో అది అంత మహా నక్షత్రం అనమాట. ఇప్పుడు ఈవెన్ మోదీ కూడా నా పర్పస్ ఇదే అని చెప్పినట్టు విన్నాను, మా ఆయన చెప్తున్నారు మొన్న.
<laughs>
సో ఎవరికైనా పర్పస్ ఉంటుంది, కానీ వీళ్ళు గ్రహిస్తారు, అది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో బాగానే ఉంటుంది, భయపడవలసిన అవసరమే లేదు. కష్టం అంటే ఏంటి, అది నేర్పుతుందంటే కష్టం కూడా మనం ఇష్టంగా చేసుకుంటే కష్టమే కాదు కాదు కష్టమే కాదు కదా అది.
కష్టం అనిపించదు,
సో అలాగా మరీ కొట్టి పారేసేయకుండా, ఎందుకంటే అందరు భయపడతారు కదా వాళ్ళను.
డెఫినెట్.
సో బాగుంటుంది. నేను ఈ రాశి వాళ్ళు కూడా బాగుంటారు, వృశ్చిక రాశి వాళ్ళు. ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ ఇయర్ చాలా బాగుంది కదా, జూపిటర్ దృష్టి ఉంది కనుక. సో ఇలాగ క్యారెక్టరిస్టిక్స్ అంటే ఇది మనం వేసుకోవాలి. స్టోన్ అనేది, జెమ్ స్టోన్ అనేది కూరలు వేస్తాం, మళ్ళీ పగడం వేస్తాం.
పగడం.
నేను ఎప్పుడు పగడానికి నేనేం చెప్తుంటే మరీ రెడ్కి వెళ్ళొద్దు, ఆరెంజ్ షేడ్కి వెళ్ళమంట.
రైట్.
సో మళ్ళీ it depends on the జాతకం. అంటే కంప్లీట్ రెడ్ వేసుకునే వాళ్ళు ఉంటారు, ఆరెంజ్ వేసుకునే వాళ్ళు ఉంటారు. దాంట్లో మళ్ళీ షేప్స్ చెప్తాను నేను, ఏ షేప్లో వేసుకోవాలి అనేది కూడా ఉంటుంది అనమాట.
ఓకే. ఓ అవును, ట్రయాంగిల్ షేప్స్ లో ఎక్కువ కనబడుతూ ఉంటాయి కదా, లాంగ్ ఇలా పొడుగ్గా ఉన్నవి కూడా.
ట్రయాంగిల్ అంటే లాంగ్వి కూడా పొడుగు అన్నవి, స్క్వేర్ ఉంటుంది, రౌండ్ ఉంది, రౌండ్ ఉంటుంది, ఓవల్ ఉంటుంది.
అవునవును, స్క్వేర్ ఓవెల్ ఉంటుంది.
సో చాలా ఉంటాయి ఇందులో.
రైట్.
ఆ కోరల్ అనేది also it's not a very expensive కదా, సో అది అది చాలా అఫోర్డబుల్ అనమాట.
అఫోర్డబుల్ అది కూడా. అచ్చా, ఓకే ఓకే.
సో దాన్ని బట్టి జాతక రీత్యా ఆ కలర్ కూడా చూడడం అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పేది మరీ డార్క్ వెళ్తే ఏంటంటే డార్క్ రెడ్ వెళ్ళిపోతే ఆల్మోస్ట్ బ్లాక్ కింద కనిపించేస్తుంది. సో అదేంటంటే మనకి శని గ్రహానికి వచ్చినట్టు అవుతుంది అనమాట. సో అవన్నీ చూసుకుని మనం చెప్తాము.
Right
Unless until it is warranted in the horoscope we won't give it first of all.
right
అది కూడా జెమాలజిస్ట్ దగ్గర తీసుకోవడం కానీ లేకపోతే సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం కానీ మంచిది.
right.
దీంట్లో కూడా క్రాక్స్ అనేవి చాలా ఎక్కువ కనిపిస్తాయి. ఎందుకంటే ఇది మనకి క్లారిటీ అనేది ఎట్లా ఉంటుందంటే దీంట్లో లైట్ పాస్ అవ్వదు కదా, it is so it is like చూసుకోవాలన్నమాట.
Pass అవ్వదు, అవును, థిక్గా ఉంటుంది.
అందుకని కలర్ చాలా ఇంపార్టెంట్ దీనికి.
రైట్
అది చూసుకున్న తర్వాత వేసుకోవడం అనేది మంచిది అనమాట.
రైట్. రెమెడీస్ అయితే ఏం చెప్తారు వీళ్ళకి?
మాస్క్ అయితే తప్పక సుబ్రహ్మణ్య స్వామికి చేయమని చెప్తాను. పాలాభిషేకం నేను మంగళవారం మంగళవారం చేసుకోమని చెప్తాను అనమాట. అది లేని పక్షాన్ని సుబ్రహ్మణ్య స్వామికి ఏది చేసినా పర్వాలేదు, ఇంట్లో కూర్చునైనా వినండి, ఎందుకంటే అది పాజిటివ్ దారికి తీసుకెళ్తుంది. అందుకని అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఏదైనా పని చేసే ముందు లేకపోతే హడావిడిగా ఉన్నప్పుడు వినండి అని చెప్తూ ఉంటాం అనమాట. అలాగే ఏంటంటే మనం కుజుడికి జపం చేయడం కానీ లేకపోతే దానం ఇవ్వడం కానీ చేయడం మంచిది. అండ్ ఆల్సో రెడ్ కలర్, మంగళవారం మంగళవారం కొంచెం రెడ్ కలర్ వేసుకుని చూడండి, వార్డ్రోబ్లో పెట్టుకోండి. రెడ్ నుంచి కొంచెం ఆరెంజ్ షేడ్, ఆరెంజ్ రెడ్ వరకు వేసుకుని చూడండి, మీకు మంచి ఇది కనిపిస్తుంది అని చెప్తుంటాం. బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి అని చెప్తూ ఉంటాం అనమాట.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.